ఎస్సీ వర్గీకరణ అనంగానే అదొక భూతము పెనుభూతము దానివల్ల ఒక వర్గానికి పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది మరొక వర్గానికి అంతే స్థాయిలో అన్యాయం జరుగుతుంది అనేది అపోహను క్రియేట్ అయింది అపోహ క్రియేట్ కావడానికి ఇటు మాల సామాజిక వర్గం కానీ మాదిగ సామాజిక వర్గం కానీ చేసింది కాదు రాజకీయ పార్టీలు దీన్ని ఒక ఎజెండాగా మార్చుకోవడం కోసము మాదిగ సామాజిక వర్గాన్ని ఓట్లు ఒకవైపు పోలరైజ్ చేయడం కోసం మాల సామాజిక వర్గాన్ని ఓట్లను ఇంకొక వైపు ఫోల చేసుకోవడం కోసం అంటే ఒక రకంగా చెప్పాలంటే పొలిటికల్ పార్టీ పార్టీలు ఎస్సీ కులాన్ని రెండుగా చీల్చి పంచుకునే ప్రోగ్రాం ఇది అంటే మాకు వీళ్ళని పంచుకుంటే మాకు ఎంత వస్తుంది వాళ్ళను వదిలేస్తే మాకు ఎంత నష్టం తగ్గుతుంది ఏది లాభ నష్టాల మీద తీసుకున్న ఏ విషయమే తప్పితే ఇది మాల మాదిగలకు సంబంధించి ఇది న్యాయ అన్యాయాలు అనేది అయితే కాదు ఇప్పుడు జరుగుతున్న విషయంలో ఏంటంటే తెలంగాణ అంశాలు తీసుకున్నా లేకపోతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంశం తీసుకున్నా కూడా ఇక్కడ ఏ విధంగా తీసుకున్నా కూడా వర్గీకరణ అవసరమా కాదా అనేది చాలా క్లియర్గా ఉండాలి వర్గీకరణ అవసరమా అంటే వర్గీకరణ బిగినైంది ఉద్యమం బిగినైంది నైన్టీన్ నైన్టీ ఫోర్ ఓకే ఈదు మూడు అనే గ్రామం లోపల నైన్టీన్ నైన్టీ ఫోర్లో బిగిన అవుతే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే థర్టీ ఇయర్స్ ఈ థర్టీ ఇయర్స్ లైఫ్ స్పాన్ లోపల ఏం సాధించాము మాదిగలు అంటే మాదిగలకు ఆత్మగౌరవం ఒకటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఒకటి వాళ్ళని ఎలివేట్ చేసుకోవడానికి నేను మాదిగనని చెప్పుకోవడానికి ఇంతమంది ఇంట్రడక్షన్ లోపల ఒక మాదిగా ఇంట్రడ్యక్షన్ అంటే రియల్లీ ఐ ప్రౌడ్ ఫర్ దట్ నో డౌట్ నిజంగా నిజంగా ఇప్పుడు అంటే ఇప్పుడు నేను చెప్పిన మీరు సంతోషంగా ప్రౌడ్గా ఉన్నాను అంటున్నారు మీ గత జీవితంలో కానీ లేకపోతే మీరు చిన్న ఉన్నప్పుడు కానీ ఎప్పుడన్నా సామాజిక వర్గాన్ని మెన్షన్ చేసుకోవాలంటే ఇబ్బంది పడ్డారా పర్లేదా నేను ఎప్పుడు నాకు సామాజిక వర్గాన్ని ఆ ఛాయిస్ పుట్టింది వరంగల్ పుట్టింది వరంగల్ లోకల్ అదే హన్మహండ అంటరోడు షాయంపేట మందకృష్ణ ఏదైతే ఉన్నాడో మందకృష్ణ నాకు దగ్గర బంధువు సో అదే గ్రామం లోపల అదే రోడ్ సాయంపేట లోపల తను పుట్టిండు నేను పుట్టిన అది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటే మందకృష్ణ వాళ్ళ ఊరు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు నేను అక్కడే పుట్టాను కాబట్టి నాకు ఎక్కడా కూడా అది నాకు ఏమీ అనిపించలేదు నాకు ఇంకోటి వరంగల్లో పుట్టడం వల్ల కులం అనే దాన్ని గురించి కూడా డిస్కషన్లోకి రాలేదు అందరితోని పెరిగాము అందరితోని కలిసి ఉన్నాము ఎక్కడ కూడా ఆ ఫీలింగ్ అనేది నేనైతే ఫేస్ చేయలేదు ఓకే మీతోటి మిత్రులు కావచ్చు అంటే సామాజిక వర్గంలో ఉన్నవాళ్ళు మీ సామాజిక వర్గంలో ఉన్నవాళ్ళు ఎప్పుడైనా చెప్పిర్రా అనవసరంగా ఇది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటది ఏమని చెప్పుకోవాలన్నా కూడా అని చెప్పేసి అది కూడా ఏం లేదు క్రాంతి మీ మిత్రులు కూడా ఎవరు లేదు అది కూడా ఏం లేదు యాక్చువల్గా నాకు అమ్మ నాన్న పెట్టిన పేరు వచ్చేసి జయరాజ్ జయరాజ్ సో ఆ జయరాజ్ అనే నేమ్ని నన్ను యాదగిరి సార్ అని మాకు క్లాస్ టీచర్ ఉండేవాడు నచ్చినతనం లోపల నేను ఫస్ట్ థర్డ్ క్లాస్ వరకు ఇంగ్లీష్ కాన్వెంట్ స్కూల్లో చదివాను మళ్ళీ ఆ తర్వాత స్కూల్ ఎందుకు అనుకోకుండా అది క్లోజ్ చేసేసారు క్లోజ్ చేసిన తర్వాత నన్ను తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూల్లో వేసేస్తే అబ్బాయి షార్ప్గా ఉన్నాడు అని చెప్పేసి డైరెక్ట్గా ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ చేసేసారు అప్పుడు నా డేట్ ఆఫ్ బర్త్ని అడ్జస్ట్ చేసి ముందుకు ఎక్కువ క్లాస్లో వేసేసి ఎక్కువ తక్కువ డేట్ అంటే వెల్కి డేట్ డేట్ ఆఫ్ బర్త్ వేసేసి జాయిన్ చేసేసారు అంటే జైన్ చేసేసి అప్పుడు నన్ను తీసుకున్నారు అంటే నాకు నాకు ఆ విధంగా నా స్కూల్ లైఫ్ సార్ అప్పుడు జయరాజ్ ఉంటే ఒకవేళ క్రిస్టియన్ ఏమవుతుందేమో స్కాలర్షిప్ వస్తుందో రాదు అని చెప్పేసి ఆయన ఆయన మాత్రం ఊహించుకున్నాడు అసలు జయ రాజుకు ఆ జే తీసేస్తే ఎం పెట్టేసింది లెటర్ లాస్ట్ లెటర్ జేఏ వైఏ ఆర్ఏ జై ఆ జే తీసేసి ఎం పెడితే జయ రామ్ అయింది ఒక ఒక్కసారి కాదు ఇప్పుడు ఉన్న మోడీ గారు పూజించే రాముని నేనే అయిపోయాను సో గర్వంగా చెప్పుకోవాలంటే ఈరోజు బీజేపీ రాముడిని నేనే కాబట్టి రాజు కాస్త కింగ్స్ కన్నా నుంచి మూలు కూడా రాముడి దగ్గరికి వచ్చింది ఎటు వచ్చి కింగ్స్ నుంచి రాముడు వరంగల్ నుంచి కింగ్స్ నుంచి అయోధ్య రాముడి వరకు వచ్చేసాను అంతే డిఫరెన్స్ తప్పితే ఇది నథింగ్ బట్ డిఫరెన్స్ ఇప్పుడు పేర్లో మార్పు జరిగినందుకే మీ జీవితంలో కూడా మార్పు జరిగిందా జీవితంలో మార్పు అనేది ఏం లేదు ఒకటి ఏంటంటే అమ్మా నాన్న కష్టపడ్డి చదివించిండ్రు చదువుకున్నాము అందులోపల పెద్ద వింత ఏమి లేదు సో ఏదైనా క్రెడిబిలిటీ ఉంది అంటే ఇప్పటివరకు మనమైనా సాధించాము మనం మాట్లాడుతున్నాము మనం తింటున్నాము ఈరోజు ఒక మంచి లైఫ్ కురిదంటే దిస్ ఈజ్ క్రెడిట్ గోస్ టు ఓన్లీ పేరెంట్స్ అలా డౌటే లేదు ఇంకా ఎక్కువగా చెప్పాలి అంటే ఇంకా ఉద్యమాల నేపథ్యంలో చెప్పాలంటే నా జాతి ఎందుకు అంటే వాళ్ళు మామూలు స్కూల్లో చదివి ఈరోజు రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకోలేని పరిస్థితి ఈరోజు రిజర్వేషన్ క్లెయిమ్ చేయాలంటే ఎక్కడ చదవాలి శ్రీ చైతన్య నారాయణలో చదవాలి శ్రీ చైతన్య నారాయణలో రిజర్వేషన్ ఎందుకు క్లెయిమ్ చేయాలని అనుకోవచ్చు టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు శ్రీ చైతన్య నారాయణలో చదివితేనే ఎంబీబీఏలో సీటు రావాలి అనుకుంటే రిజర్వేషన్ క్లెయిమ్ చేయాలంటేనే పాసిబిలిటీ ఉంటుంది అదే గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చేసి మె గాంధీ కేఎంసీ లాంటి మెడికల్ సీటు రావాలంటే ఇట్ ఈస్ ఇంపాసిబుల్ అంటే ఆ చదువులను పూర్తి స్థాయిలో దెబ్బ కొట్టేసి ఇప్పుడు కార్పొరేటివ్ చదువు ఇంటర్మీడియట్ వరకు కార్పొరేట్ కార్పొరేటివ్లో చదివితే తప్ప గవర్నమెంట్లో మెడికల్ కాలేజీలో సీట్ రాని పరిస్థితి అంటే ఈరోజు ఇంటర్మీడియట్ వరకు చదువుకోవాలి అనుకుంటే నా జాతి ప్రజల నుంచి కొంతమందిని ఎంతో మందిని మోసం చేస్తే తప్ప అంటే ఈరోజు నా పిల్లలు ఇంకెవరు నాకు చెప్పాల్సి నా పిల్లలకు రిజర్వేషన్ క్లెయిమ్ చేశారు అని అనుకుంటే అది నా జాతిని మోసం చేసినట్టే ఎందుకంటే నేను అలాగంటే ముందు చదువుకున్నాను కాబట్టి నేను డాక్టర్ని అయ్యాను నేను సంపాదించాను నా పిల్లల్ని అడ్వాన్స్ స్కూల్లో వేసి చదివించాను కానీ ఆ కామన్ మ్యాన్ ఉండే చదువు లోపల ఆ ఒక కూలి నాలి చేసుకునే చదువు స్కూళ్లను ఎందుకు బాగు చేయట్లేదు గవర్నమెంట్ అంటే దానికి ఆన్సర్ లేదు ఏ ఉద్యమాలు చెప్పవు ఏ కుల సంఘాలు చెప్పవు ఏ ఐఎస్ ఐపీఎస్లకు చెప్పరు ఎందుకంటే ఈరోజు పూర్తి స్థాయి లోపల ఎడ్యుకేషన్ వ్యవస్థ కార్పొరేటివ్ వ్యవస్థ కొంతమంది హస్తాల్లో బందీ అయి ఉన్నది కాబట్టి ఆ కొంతమంది కూడా రాజకీయ పార్టీ నాయకుల చేతులనే ఉన్నది రాజ్యాంగబద్ధంగా రాజకీయంగా